నాన్న నువ్వేం బాధపడకురా, నువ్వు ఏది చేసినా అది ఖచ్చితంగా సరైందే అని నేను నమ్ముతాను అని శారద అనగానే వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు గగన్. ఇక భూమి మరోవైపు ఆలోచిస్తూ దీర్ఘంగా ఆలోచిస్తూ నడుచుకుంటూ రోడ్డుపై వెళ్తూ ఉంటుంది. మా అమ్మా నాన్న ఎవరో తెలుసుకునే రోజు వచ్చేసింది. నేను అమ్మా నాన్నను కలుసుకుంటానేమో అని అనుకున్నాను. కానీ కలిసినా కూడా ఇలా ఏం ఫలితం లేకుండా పోతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు. అసలు నాకు ఒక కుటుంబం ఉందని నేను ఎప్పుడు తెలుసుకుంటానో ఏంటో కూడా నాకు తెలియట్లేదు. ఆ దేవుడు నాకు ఎప్పుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడో నాకు అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ అనుకుంటూ భూమి చాలా బాధపడిపోతూ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళుతూ ఉంటుంది. అదే సమయానికి రౌడీ భూమిని చూసి షాక్ అయిపోతాడు. ఈవిడ తనే కదా ఈవిడ అని చెప్తాను దీని సంగతి ఇలా కాదు, ఏమే ఆగే అని అంటూ అలా భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఆ రౌడీని చూసిన భూమి షాక్ అయిపోతుంది. ఇతను ఇక్కడ ఉన్నాడేంటి అని అనుకుంటూ వెంటనే భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీ కూడా అలా వెనక వైపు నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో సడన్గా లారీ రావడంతో ఆ రౌడీని గుద్ది అక్కడి నుండి లారీ వెళ్ళిపోతుంది. వెంటనే రక్తపు మడుగులో ఆ రౌడీ పడి ఉంటాడు. భూమి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అందరూ కూడా గుమికూడి ఉంటారు. సార్ లేవండి, సార్ లేవండి అంటూ ఉంటే అతను భూమి మాత్రం సార్ లేవండి సార్, సార్ మీకేం కాదు. అప్పుడు ఎవరు కూడా అతని దగ్గరికి అతన్ని పట్టుకోవడానికి నిరాకరిస్తారు. అందరూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక భూమి మాత్రం వెంటనే ఆటో ఆటో అన్న ప్లీజ్ అన్న ఆపండి అని భూమి అంటూ ఉంటుంది. భూమి అంటూ ఉంటే ఏ ఆటో కూడా ఆగకుండా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అయ్యో ఒక్క ఆటో కూడా ఆపడం లేదే. ఇంతలో కారు అటుగా వస్తూ ఉంటుంది. అసలు ప్లీజ్ అన్న దండం పెడతానన్న, చావు బతుకుల్లో ఉన్నాడు, చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు, కాస్త హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని ఈ విధంగా భూమి చెప్పగానే సరే అమ్మ త్వరగా కారులో కూర్చోబెట్టు అని అనే విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే భూమి ఆ రౌడీని నెమ్మదిగా కారులో కూర్చోబెడుతుంది. అన్న మీకేం కాదు నేనున్నాను అని ధైర్యం చెప్తూ ఉంటే అమ్మా అమ్మ అది కాదు, నన్ను క్షమించమ్మా, నీ పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను, నిన్ను నేను చంపాలని చూస్తే నువ్వు నన్ను కాపాడాలని బ్రతికించాలని చూస్తున్నావు, అసలు నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో కూడా నాకు తెలియట్లేదు, నన్ను అందరూ కూడా వదిలేసి దూరంగా ఉండి చూస్తున్నారు, కానీ నువ్వు మాత్రం నన్ను కాపాడాలని నన్ను బ్రతికించాలని అనుకుంటున్నావు, నిజంగా నీది గొప్ప మనసమ్మా అని రౌడీ అంటూ ఉంటాడు.
అంటూ ఉంటే అలానే భూమి అతన్ని చూస్తూ ఉంటుంది. మీది ఒకే రక్తం కాబట్టి నువ్వు కూడా అచ్చం మీ అమ్మలాగానే ఆలోచిస్తున్నావమ్మా. ఏంటండి ఏమంటున్నారండి, నాకు మీరు ఏం చెప్తున్నారో తెలియట్లేదు, అర్థం కావట్లేదు. ఒకేలా నేను కూడా ఆలోచించడం ఏంటి అంటే మా అమ్మ కూడా నాలాగే ఆలోచిస్తుందా చెప్పండి. అవునమ్మా, మీ అమ్మ కూడా అచ్చం నీలాగానే ఆలోచిస్తుంది. అసలు మీరు ఏం చెప్తున్నారన్నా చెప్తానమ్మా, చెప్తానమ్మా, నేను ఖచ్చితంగా నీకు చెప్పి తీరుతాను. ఏంటన్నా? ఎందుకంటే ఆ రక్తం అలాంటిది, ఆ రక్తం అలాంటిదమ్మా, అలాంటిది కదమ్మా. మీ అమ్మ ఎలాగో నువ్వు కూడా అలాగే. అంటే మా అమ్మ ఎవరో నీకు తెలుసా అన్నా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎవరన్నా చెప్పన్నా, మా అమ్మ ఎవరో చెప్పన్నా అని అంటూ ఉంటే మీ అమ్మ మరెవరో కాదమ్మా అని రౌడీ చెప్తూ ఉంటారు. శోభాచంద్ర గారే అని అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అవుతుంది. అపూర్వ అన్న మాటలు భూమికి గుర్తు చేసుకుంటూ ఉంటే, అంటే శోభాచంద్ర గారు అంటే ఏం మాట్లాడుతున్నావన్నా, శరత్ చంద్ర మా నాన్నగారా, మొదటి భార్య మా అమ్మ, మొదటి సంతానమే నువ్వమ్మా అని చెప్తూ ఉంటారు. కానీ అపూర్వ వల్లే జీవితాలన్నీ తలకిందులైపోయాయి. ఈ నిజం నాకు మాత్రమే తెలుసమ్మా, మరెవరికి కూడా తెలియదు. ఏం చెప్తున్నావన్నా నువ్వు అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మీ అమ్మ బ్రతికి లేదు, చనిపోయింది, ఆ మంటల్లో కాలి చనిపోయింది. అవునమ్మా, మీ అమ్మ బ్రతికే ఉంది అని అనగానే ఆ మాటలు విన్న భూమి చాలా ఆనందపడుతూ ఉంటుంది. శరత్ చంద్ర గారు మీ నాన్నగారు అంటే మా నాన్నగారు అంటే నాకు అంత పెద్ద కుటుంబం ఉందా? అవునమ్మా, ఆ ఇంటి వారసురాలివి నువ్వే, ఆ ఇంటి వారసురాలివి నువ్వే కదమ్మా అని అనగానే చాలా సంతోషంగా చూస్తూ ఉండిపోతుంది. కానీ అమ్మ లేదా అమ్మా నాన్న ఉన్నారేమో అనుకొని చాలా సంతోషపడ్డాను అన్న. ఆ రోజు ఆ ఇంట్లో అడుగు పెట్టగానే నాకు తెలియకుండానే ఫోటోకి దండం పెట్టాను. ఆ ఫోటోని అలానే చూడాలని అనిపించింది. అంటే ఆవిడ ఆ ఫోటోలో ఉంది మా అమ్మే అనమాట అని నాకు తెలియదు కదన్నా. ఇప్పుడు నాకు తెలిసింది. వెంటనే వెళ్ళి బోరున ఏడ్చి నా బాధ అంతా కూడా చెప్పుకోవాలని ఉందమ్మా అని. అయితే వెళ్ళమ్మా, వెళ్ళు, ఆ ఇంటికి వెళ్ళమ్మా, నన్ను ఎలాగైనా ఇదిగో ఈ డ్రైవర్ అన్న హాస్పిటల్కి తీసుకెళ్తాడు, నీకు నిజం తెలిసింది, ఇక నువ్వు ఆ ఇంట్లో నిజం చెప్పి ఆ ఇంటి వారసురాలిగా ఇకపైన నువ్వు ఎదగాలమ్మా అన్న కారాపండి అని అనగానే వెంటనే భూమి వద్దులే అన్న, హాస్పిటల్ దాకా వస్తాను, వద్దమ్మా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని నా దగ్గర ఉన్నావని తెలిసినా నిన్ను చంపాలని చూస్తుంది. నిజం నేనేదో చెప్పాను, నన్ను కూడా చంపాలని చూస్తుంది. సరే అన్న, నువ్వు చెప్పినట్టుగానే నేను వెళ్తాను అని భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కారు దిగి ఎంతో సంతోషంగా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక మరోవైపు మాత్రం అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అదే సమయానికి భూమి ఇంట్లో అడుగు పెట్టగానే అపూర్వ చూసి, ఏ ఏంటే ఎందుకు వచ్చావే, మళ్ళీ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అని భూమి గట్టిగా అరుస్తూ ఉంటుంది. పదే పదే ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే నేను ఖచ్చితంగా వచ్చి తీరుతాను. ఏంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నాకు ఇంట్లో వచ్చే హక్కు నాకుంది అని భూమి అంటూ ఉంటుంది. నీకు ఇంట్లోకి వచ్చే హక్కు ఉందా, ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావే అని అపూర్వ అరుస్తూ గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ధైర్యంతో కాదు, నాకు ఉన్న హక్కుతో మాట్లాడుతున్నాను అని అనగానే అపూర్వకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హక్కుతోనా అని అంటూ వెంటనే చెంప చెడేలమని పీకుతూ ఉంటే భూమి వెంటనే చేయి గట్టిగా గట్టిగా పట్టుకుంటుంది. ఏంటి అందరూ నిన్ను చూసి భయపడతారని నేను కూడా భయపడతానని అనుకుంటున్నావా? భయపడటం అనేది కాదు, తాట తీస్తాను. అంతకుముందే చెప్పాను కదా, నా దగ్గర అందరిలా చేసినట్టుగా చేస్తే మాత్రం నేను ఊరుకోను, ఊరుకునే ప్రసక్తే లేదు, అర్థమవుతుందా అని అంటూ ఉంటే వెంటనే చెయ్యిని కింద పడేస్తుంది. అదే సమయానికి శరత్చంద్ర కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. నాన్న అని అనబోతూ ఉండగా వెంటనే అపూర్వాన్ని చూసి ఆగిపోతుంది. అప్పుడు శరత్చంద్ర భూమి దగ్గరకు వచ్చి నిలబడతాడు. ఏంటమ్మా ఎలా వచ్చావు? ఏం లేదండి, మిమ్మల్ని ఒకసారి కలుద్దామని, మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే వచ్చేసాను. అవునా అమ్మా, ఇలా కూర్చో అని అంటూ ఉంటే కూర్చోబెడతాడు. అప్పుడు మీరా త్వరగా కాఫీ తీసుకుని రా అని అనగానే వెంటనే మీరా కాఫీ తీసుకుని రావడానికి వెళ్తూ ఉంటుంది. అయినా ఏంటండి దీన్ని ఇంట్లోకి రప్పిస్తున్నారు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటి నాకు అర్థం కావట్లేదు, తనకంటే నాకు నచ్చదు, అలాంటిది మీరు తనని ఇంట్లోకి తీసుకుని వచ్చి, అపూర్వ నేను ముందే చెప్పాను తనని ఎవరు ఏమీ అనకూడదని, ఏంటో తెలియదు కానీ తనని అలా చూస్తుంటే నేను అలానే చూడాలనిపిస్తుంది. తనకి నాకు ఏం సంబంధం ఉందో తెలియదు కానీ ఖచ్చితంగా ఏదో బంధం ఉంది అని నాకు అనిపిస్తుంది అపూర్వ అని శరత్చంద్ర అనగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు భూమి మనసులో మాత్రం బంధం కాదు నాన్న, తల్లి కూతుళ్ళ బంధం నాన్న, మీకు నేను ఎలా చెప్పాలి, నాకు కూడా అర్థం కావట్లేదు అని భూమి నాన్న అని మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి భూమి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ ఫోటోని అలానే చూస్తూ ఉంటుంది, కంటతడి పెట్టుకుంటూ ఉంటే అప్పుడు మాకు అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటా, ఇదేంటి అలా చూస్తుంది అని అనుకుంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉండగా ఒక్కసారిగా శోభాచంద్ర ఫోటోని భూమి ముట్టుకోగానే కింద పడిపోతుంది. అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి.